మిత్రులారా నమస్తే. శ్రీ ఎమ్మెస్ రామారావు గారి హనుమాన్ చాలీసాను పారాయణం చేసుకుని ఆ హనుమంతుడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమానంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞానగుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీపుత్ర పవనసుతనామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచనవర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మరూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమరూపమున అసురుల పంపిన రామకార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నినుగని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగొని సహస్రరీతులా నినుగొనియాడగా కాగల కార్యము నీపై నిడగా వానరసేనతో వారిధి దాటి లంకేశునితో తలపడి పోరి హోరు హోరున పోరు సాగిన అసురసేనల వరుసన గూల్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణదాత రామలక్ష్మణుల అస్త్రధాటికి అసురవీరులు అస్తమించిరి. తిరుగులేని శ్రీ రామబాణము జరిపించెను రావణ సంహారము. ఎదిరిలేని ఆలంకాపురమున ఏలికగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవుల చరణములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. సీతారాములు నగవులగనిరి ముల్లోకాల హారతులందిరి అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలే. సీతారాముల సుందర మందిరం శ్రీకాంతుపదం నీ హృదయం. రామచరిత కర్ణామృతగాన రామనామ రసామృతపాన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. దుర్గమమగుయే కార్యమైన సుగమమేయగుని కృపజాలిన కలుగు సుఖములు నిను శరణన్న తొలగు భయములు నీ రక్షణయున్నా.
రామద్వారపు కాపరివైనని కట్టడి మేర బ్రహ్మాదుల తరమా భూత పిశాచ శాకిని ఢాకిని భయపడి పారుని నామజపము విని శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. ధ్వజా విరాజ వజ్ర శరీరా భుజబల తేజ గదాధరా ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేసరీ పుత్ర పావన గాత్ర సనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారద ఆదిశేషులు యమ కుబేర దిక్పాలురు కవులు పులకితులైరిని కీర్తిగానములా శ్రీ హనుమాను గురుదేవుల చరణములు ఇహపర సాధక శరణములు. సోదర భరత సమానాయని శ్రీరాముడు ఎన్నికగొన్న హనుమా సాధుల పాలిట ఇంద్రుడవన్నా అసురుల పాలిట కాలుడవన్నా అష్టసిద్ధి నవనిధులకు దాతగా జానకీ మాత దీవించెనుగా రామరసామృత పానము చేసిన మృత్యుంజయుడవై వెలసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. నీ నామ భజన శ్రీరామ రంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన ఎచ్చటుండినా రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసున మోతలు స్థిరముగా మారుతి సేవలు సుఖములు ఎందెందున శ్రీరామ కీర్తన అందందున హనుమాను నర్తన. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. శ్రద్ధగ దీనిని ఆలకింపుమా శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరగా గానము చేయగా ముక్తి గలుగు గౌరీసులు సాక్షిగా తులసీదాస హనుమాను చాలీసా తెలుగున సులువుగా నలుగురు బాడగా పలికిన సీతారామ రాముని పలుకున దోషములున్న మన్నింపుమన్నా. పలికిన సీత రాముని పలుకున దోషములున్న మన్నింపుమన్నా. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. మంగళహారతి కొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత. నా అంతరాత్మ నిలుమో అనంత నీవే అంత శ్రీ హనుమంత. ఓం శాంతి శాంతి శాంతి. మిత్రులారా ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.